Welcome to Kshanam T V. దేశ ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా అధికారికంగా దేశవ్యాప్తంగా పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో భాగంగానే నీతి ఆయోగ్ అనే కార్యక్రమం ద్వారా ఆలూరు నియోజకవర్గంలో హోలగుంద మండలంలో వికలాంగులకు వివిధ రకాల కిట్లను పంపిణీ చేశారు. సమాజంలో వికలాంగులు ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాలని డిఎల్డిఓ నాగేశ్వరరావు, ఎంపీడీఓ సుహాసినమ్మ పేర్కొన్నారు. స్థానిక ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో మండలంలోని దివ్యాంగులకు మంగళవారం వారు మోటార్ సైకిళ్లు పంపిణీ చేశారు. వివిధ రకాల నూట నలభై మంది లబ్ధిదారులకు వివిధ పరికరాలను పంపిణీ చేసినట్లు అధికారులు తెలిపారు. అయితే వికలాంగులపై అధికార యంత్రాంగం వివక్షత చూపిందని ఘటన చూపిన పలువురు ఘటన చూసిన పలువురు అధికార యంత్రాంగంపై అసహనం వ్యక్తం చేశారు. కార్యక్రమానికి వచ్చిన వారికి భోజనం చెత్త వాహనంలో తీసుకొచ్చి వికలాంగులకు ఆహార పొట్లాలను అందజేయటంపై వికలాంగులపై చిన్నచూపు చూశారని ఆగ్రహించారు. విషయాన్ని పలువురు మీడియా పత్రికా ప్రతినిధులు ఎంపీడీఓ సుహాసినమ్మ దృష్టికి తీసుకెళ్లగా ఈ విషయం నాకు ఇప్పుడే తెలిసిందని, ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా చూసుకుంటామన్నారు. కార్యక్రమంలో ఉప తహసీల్దార్ నిజాముద్దీన్, మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ రంగమ్మ, పంచాయతీ కార్యదర్శి రాజశేఖర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మీకు తెలిసిన విషయమే, మనకి హోలగుంద మండలం చాలా అదృష్టవంతం. ఎందుకంటే ఇప్పుడు సార్ చెప్పిన విధంగా మనకు మొత్తం ఇండియా మీద, భారతదేశం మీద పదహైదు మండలాల్లో, అదే మన జిల్లాలో ముఖ్యంగా మన హోలగుంద, మద్దికేర, చిప్పగిరి ఈ మూడు గ్రా మూడు మండలాలకే ఈ ఒక అవకాశం వచ్చింది. ఏమనగా మనము ఈ అవకాశాన్ని చాలా వినియోగించుకోవాలి. మనం లాస్ట్ గా ఒక ప్రోగ్రాం పెట్టినాము, అందు కూడా ఆ రోజు చాలా మంది వచ్చారు. ఒక పదహైదు మన ముప్పై మూడు బ్లాక్స్ లో మనకు ఉన్నాయి, వేరే వేరే యాక్టివిటీస్ ఉన్నాయి. ఆ యాక్టివిటీస్ ప్రకారంగా మనము అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. చాలా దగ్గర మన స్పెషల్ స్పెషల్ గా ఉన్నారు మన ఇక్కడ రవి అని, ఆయన ద్వారా మొత్తం మేము కలెక్ట్ చేసినాము. కలెక్ట్ చేసిన తర్వాత గ్యాదర్ ఇన్ఫర్మేషన్ ని మొత్తం మెడికల్ తరఫున కానీ, మన ఐసిడిఎస్ కానీ డిఆర్డిఏ కానీ అక్కడి నుంచి మేము ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని మనందరికీ ఉపయోగపడే చాలా మంది ఇన్ఫర్మేషన్ అక్కడ పంపించినాం. సో అదే విధంగా ఈ రోజు మనకి చూస్తున్నాము, చాలా మందికి మన ట్రైసైకిల్స్ ఇస్తున్నాము, అలాగే వీల్ చైర్స్, అవి చాలా యాక్టివిటీస్ బాగుంది. చాలా మంచి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమాన్ని మనం అందరం చాలా ఉపయోగించుకోవాలి. ఇంకా చెప్పేది ఏమంటే మన మండలంలోని వేరే వేరే ఆ అధికారులు కానీ, అలాగే మన రాజకీయ మన సర్పంచ్లు కానీ ముందుకు వచ్చేసి వాళ్ళ ఊర్లో ఎవరైనా మిస్ అయింటే అలాంటి వాళ్ళు ముందుకు వచ్చేసి మనకు కావాల్సిన యాక్టివిటీస్ ముప్పై మూడు యాక్టివిటీస్ దాంట్లో చూపించి మనం అవసరం ఉన్నవి ముందుకు తీసుకొచ్చి మనం అందరము దానికి మళ్ళీ రెక్టిఫై చేసేసి మళ్ళీ పంపిస్తామని చెప్తున్నాను. సో అందరూ ఈ అవకాశాన్ని చాలా ఉపయోగించుకోవాలి. ఈ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
ఈరోజు మన గౌరవనీయులైన మన ఎంపీపీ గారు, ఆ ఎంపీడీఓ గారు, గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, ఆ తర్వాత మిగతా నాయకులందరికీ నా యొక్క నమస్సుమాంజలి. ఈరోజు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు పుట్టినరోజు కాబట్టి ఈరోజు వికలాంగులకి అందరికీ సైకిల్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావడం కూడా మన గర్వకారణం. ఆయన ఇలాంటి ప్రతి సంవత్సరం కూడా ఇలాంటివి జరుగుతూనే ఉంటుంది. పుట్టినరోజు కాబట్టి ఇలాంటి వికలాంగులకు కానీ ఇతరులకు కానీ సైకిల్ కానీ అవి ఇలాంటివి ఎన్నో ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మూడు సంవత్సరాలు ఆయన పుట్టినరోజు ఇలాంటివి ఇవ్వడం జరుగుతుంది. మా దేశంలో ఎంతమంది ఉన్నారో అంతమంది వికలాంగులకు ఇలాంటి సౌకర్యాలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన ఇలాంటివి సంక్షేమ పథకాలు ఎన్నో చేశారు కాబట్టి, అలాగే మా రాష్ట్రానికి ఇలాంటి సంక్షేమ పథకాలు కానీ ఇలాంటి అభివృద్ధి పథకాలు కానీ ఎన్నో చేయాలని కూడా వారిని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన వారికి నా ధన్యవాదములు తెలుపుతూ ఈ అవకాశం ఇస్తున్నాను.